అందరికీ నమస్కారం ఈ రోజు ఎంటిఎంసి పరిధిలో జరుగుతున్న అభివృద్ధి పనులు చేతుల స్థాయిలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న కాజాలో ఉన్న ఏబిసి సెంటర్ అదేవిధంగా కాజా ఈస్ట్ లైక్ ఒక పార్క్ డెవలప్ చేయడం జరుగుతున్నది దాదాపు ఒక సెవెంటీన్ ఏకర్స్ ఉన్న ఆ పార్క్ లో ఒక టూ క్రోర్స్ దాకా సీసర్ ఫండ్తో చేయడం జరుగుతున్నది దాన్ని విజిట్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ వైట్ ఫీల్డ్ పార్క్ కూడా మంచి పార్క్ అది డెవలప్ చేయడం జరుగుతున్నది దాన్ని కూడా విసిట్ చేయడం జరిగింది ఇక్కడ ఎంటీఎంసీ పరిధిలోనే కొత్తగా మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ అనేది వస్తుంది కొత్తగా కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు అది కూడా విసిట్ చేయడం జరిగింది దెన్ ఇక్కడ ఉండవల్లి జంక్షన్ ని అక్కడ ట్రాఫిక్ ఎటువంటి ప్రాబ్లం కలగకుండా ఉండడానికి ఒక మంచి ఉండవల్లి జంక్షన్ డెవలప్మెంట్ పనులు కూడా జరుగుతున్నాయి దాన్ని విసిట్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఉన్న అదర్ డెవలప్మెంట్ వర్క్స్ ని కూడా ఫీల్డ్ లో విసిట్ చేయడం జరిగింది దాంతో పాటు ఇక్కడ మంగళగిరి లో ఉన్న కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి సో దాన్ని కూడా ఇక్కడ ఉన్న అధికారులతో రివ్యూ చేయడం జరిగింది సో ఆ రెవెన్యూ ఇష్యూస్ కూడా త్వరలోనే సాల్వ్ చేయడానికి ఇక్కడ జేసీ కూడా ఉన్నారు అదే విధంగా తహసీల్దార్స్ అందరూ ఈ మంగళగిరి కాన్స్టిటెన్సీ స్పెషల్ ఆఫీసర్ వారి సమక్షంలో ఈ మీటింగ్ తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ మేడం కమిషనర్ ఎంటీఎంసీ కూడా ఉన్నారు సో ఇవి అన్నీ కూడా నెక్స్ట్ త్రీ మంత్స్ లోపల కొన్ని వార్క్స్ ఆల్రెడీ కంప్లీట్ చేయడం అంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంటేజ్ దాకా కంప్లీట్ అయింది వన్ మంత్ లో కంప్లీట్ ఈస్ట్ కాజా లేక అయితే వన్ మంత్ కంప్లీట్ అవుతుంది అదేవిధంగా వైట్ పార్క్ కూడా అనదర్ టూ మంత్స్లో వైట్ ఫీల్డ్ పార్క్ అనదర్ టూ మంత్స్లో కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది సో అన్ని వర్క్స్ ని కూడా త్వరలోనే కంప్లీట్ చేయడానికి అదేవిధంగా క్వాలిటీగా కంప్లీట్ చేయడానికి కూడా వారికి చెప్పడం జరిగింది ఏంటి సో అది కూడా ఇప్పుడే విసిట్ చేయబోతున్నాము సో దాంట్లో కొద్దిగా అలైన్మెంట్ కొద్దిగా చేంజ్ చేస్తే ఈజీగా ఉంటుంది వితౌట్ ఎనీ ఎల్ఏ చేయకుండా ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఒక ఉద్దేశంతో కొన్ని సజెషన్స్ కూడా వచ్చాయి సో దాని మేరకు ఇప్పుడు వెళ్ళి ఫీల్డ్ విసిట్ కూడా అది చేస్తాము అది కూడా త్వరలోనే పని స్టార్ట్ అవుతుంది అనేది కూడా సరే ఫీల్డ్ విజిట్ ఇప్పుడు చేయబోతున్నామో చూస్తే ఒక ఐడియా వస్తుంది దాని తర్వాతనే చెప్పగలుగుతాం దాంట్లో సో ఇప్పుడు ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పెట్టి ఉన్నాము ఇప్పుడే డిస్కస్ చేయడం కూడా జరిగింది కమిషనర్ గారితో సో ఇప్పుడే కమిషనర్ గారు కూడా ఇక్కడ మనకు గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం సన్ని చోట్ల కూడా శానిటేషన్ ఫెసిలిటీస్ అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అట్ ఈస్ బేసిక్ సర్వీసెస్ అనమాట దాంట్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలన్నది గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అదేవిధంగా గౌరవ మంత్రి వర్యలు కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ ఎంపీఎంసీ పరిధిలో ఎటువంటి శానిటేషన్ ప్రాబ్లమ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ ఉండకూడదని చెప్పడం జరిగింది సో దాని మరకు ఇప్పుడు నుంచి ప్లానింగ్ కూడా చేస్తున్నారు సో ఈ రాబోయే సమ్మర్ సీజన్ లో ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ కాకుండా చర్యలు తీసుకుంటాం సో ఒక టూ నైన్టీ మీటర్స్ లో ఎన్టీఆర్ స్మార్ట్ స్ట్రీట్ ప్రాజెక్ట్ అనేది అది ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ ఇప్పుడు ఎంటీఎంసీ దీంట్లో మెప్మా నుంచి టేకప్ చేయబోతున్నారు సో ఆ ఏరియా కూడా ఈరోజు చూడడం జరిగింది అక్కడ అదైతే మనం ఇంప్లిమెంట్ కూడా చేస్తే చాలా మంచి అంటే ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్ అది సో అది కూడా టెండర్ అనేది కంప్లీట్ అయింది ఏజెన్సీని కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది త్వరలోనే అది కూడా పనులు స్టార్టింగ్ చేస్తారు వారు కూడా మే ఫస్ట్ నాటికి అది కంప్లీట్ చేయడానికి వారి లో కూడా ఉంది సో ఆ వర్క్ ని కూడా గా ఫాలో అప్ చేసి ఆ టైంలోనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అది ఒకసారి ఇక్కడ అన్ని ఇప్పుడు జిఎంసీలో చూస్తే అక్కడ కూడా ఫుడ్ సేఫ్టీ అనేది బికాస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో దానికి అప్పుడప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ని ఫీల్డ్కి పంపి ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడైనా కండిషన్ కండిషన్లో ఫుడ్ అనేది ఇది ఉంటే యాజ్ పర్ రూల్స్ చర్యలు తీసుకుంటాము సో ఇక్కడ కూడా యాక్టివిటీస్ టేకప్ చేస్తాం ఓకే తప్పకుండా